నమస్తే అండి మిత్రులకు నమస్కారం. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది గురువు గారు, మా భర్తతో నాకు పెద్ద ప్రాబ్లం వచ్చిందండి, మా భార్య చెప్పిన మాట వినటం లేదు, ఎంత చెప్పినను అర్థం చేసుకోవటం లేదు, గొడవ చేస్తున్నాడు, కొడుతున్నాడు, ఏదో ఒక సమస్య చెప్తుంటారు. అయితే వాళ్ళని మన దారిలో తెచ్చుకోవడం కొరకు మనం చేసే అతి చిన్న ప్రయోగమే ఈ మరుగుమందు ప్రయోగం. ఇది కేవలం ఆ మనిషిని మన మీద ప్రేమ కలిగే విధంగా చేసి ఆ మనిషి లైఫ్ లాంగ్ మనతో ఉండే విధంగా చేస్తుందండి. మీరు ఈ విధమైన సమస్యతో ఉంటే మీరు ఒకసారి ఈ మరుగుమందు ప్రయోగం అనేది చేయండి. ఇది పెద్ద రిస్క్ అయిన పని ఏమీ కాదు. కేవలం వాళ్లకు తగిలే విధంగా పూయాలి. అయితే పూసేటప్పుడు మన మూత్రము, ఆయిలు, ఎంగిలి, చెమట మనది అందులో కలిపి పెడితే ఏ వ్యక్తి ఇప్పుడు మీ భార్య అయినా, మీరు నమ్మిన వాళ్ళు, ఇక మిమ్మల్ని సతాయించే వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది కలిగినప్పుడే మనకు దాని విలువ అనేది తెలుస్తుందండి. మీకు ఈ విధమైన సమస్య ఏదైనా ఉన్నా ఈ మందు ఒకసారి పెట్టేసి చూడండి. దీనిపై ఏదన్నా మీకు సలహా కావాలన్నా ఇక్కడ గురువుగారి నెంబర్ ఇచ్చాము, కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోగలరండి.